Happy Vinayaka Chavithi. Hello friends, this is DSR with morning news. First headlines.
September first వీక్లో స్థానిక ఎన్నికల షెడ్యూల్, కేబినెట్ భేటీలో రానున్న క్లారిటీ. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలకు ఛాన్స్. బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచుతూ జీవో ఇవ్వాలని భావిస్తున్న ప్రభుత్వం, దానిపై ఎవరైనా కోర్టుకెళ్తే అది ఆగిపోతే పార్టీ పరంగా ఇవ్వాలని నిర్ణయం. ఎన్నికల ప్రక్రియను స్పీడప్ చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం సెప్టెంబర్ 2న ఓటర్ల తుది జాబితా ప్రచురించాలని ఆదేశాలు. స్థానిక ఎన్నికలను వచ్చే నెలలో నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం సెప్టెంబర్ మొదటి వారంలో షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. కేబినెట్ సమావేశంలో దీనిపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేసింది. ప్రభుత్వం నుంచి అందిన సంకేతాలతో గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం ఓటర్ల జాబితా సవరణ, తుది జాబితాను ప్రచురించి సంబంధించి తుది ఎన్నికల కమిషన్ రాణి కుదుకుంది. మంగళవారం నోటిఫికేషన్ జారీ చేశారు. స్థానిక సంస్థలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు కోసం ఏడాదిన్నర కాలం పాటు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. కానీ అసెంబ్లీలో ఆమోదించి పంపిన బిల్లులు పంచాయతీరాజ్ చట్టం 2018కి చేసిన సవరణ ఆర్డినెన్స్కు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో పడింది. బిల్లు ఆమోదం విషయంలో రాష్ట్రపతి, గవర్నర్కు సుప్రీంకు కోర్టు విధించిన గడువు కేసు విచారణకు హాజరైన రాష్ట్ర ప్రభుత్వం తన లిఖిత అభిప్రాయాన్ని వెల్లడించింది. కానీ ఆ కేసు ఎప్పటి వరకు కొనసాగుతుందో తెలియదు. అయితే సెప్టెంబర్ 30లోగా స్థానిక ఎన్నికలు పూర్తి చేయాలని హైకోర్టు విధించిన గడువు దగ్గర పడుతుంది. పంచాయతీల్లో పాలక వర్గాలు లేక పోవడం, ఏడాదిన్నర నుంచి ఫైనాన్స్ కమిషన్ నుంచి గ్రామాలకు రావాల్సిన 2600 కోట్లకు పైగా ఫండ్స్ నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చివరి ప్రయత్నంగా బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచుతూ జీవో ఇవ్వాలని భావిస్తుంది. ఒకవేళ దానిపై ఎవరైనా కోర్టుకు వెళ్తే అది ఆగిపోతే అధికార పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించింది. మిగతా పార్టీలు కూడా అమలు చేయాలని అసెంబ్లీలో అప్పీల్ చేయనున్నది. రాహుల్ యాత్రలో రేవంత్. ఓటు చోరీకి వ్యతిరేకంగా బీహార్లోని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఓటర్ అధికార యాత్రలో సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం పాల్గొన్నారు. ఓపెన్ టాప్ జీపులో రాహుల్, ప్రియాంకతో పాటు రేవంత్ కొద్దిసేపు ప్రయాణించి అక్కడి జనాలకు అభివాదం చేశారు. మహాగణపతిం భజే. గణేష్ ఉత్సవాలు గల్లీ గల్లీ ముస్తాబైంది. మండపాలకు ఇప్పటికే బొజ్జ గణపయ్యలు విగ్రహాలు చేరుకోగా బుధవారం నుంచి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈసారి హైదరాబాద్ బడా గణపతి దర్శనం 2 రోజుల ముందు నుంచే మొదలైంది. 69 అడుగుల ఈ శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిని చూసేందుకు భక్తులు తరలివస్తున్నారు. 3 రోజులు భారీ వర్షాలు. రాష్ట్రంలో వర్షాలు మళ్లీ మొదలయ్యాయి. మంగళవారం ముసురు పట్టింది. పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం కురిసింది. రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది, వాతావరణ శాఖ వెల్లడించింది.
ఈ నెల 30 నుంచి అసెంబ్లీ, అదే రోజు కేబినెట్ భేటీ. సెప్టెంబర్ 4 వరకు అసెంబ్లీ కొనసాగే ఛాన్స్. సభ ముందుకు రానున్న కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్. అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 30 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మంగళవారం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశాడు. శనివారం ఉదయం 10:30 గంటలకు సమావేశాలు స్టార్ట్ అవుతాయి. సమావేశం ప్రారంభం కాగానే జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్కు సంతాపం ప్రకటించనున్నారు. ఆ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు వివరాలపై పీసీ ఘోష్ కమిషన్ నివేదికను సభలో ప్రభుత్వం ముందు పెట్టే అవకాశం ఉంది. అనంతరం బీఎస్సీ సమావేశం నిర్వహించి అసెంబ్లీ ఎన్ని రోజుల పాటు జరగాలనే దానిపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. కాగా అదే రోజు శాసనమండలి కూడా ఉదయం 10:30 గంటలకు ప్రారంభం అవుతుంది. ఎమ్మెల్సీలకు సైతం కాళేశ్వరం కమిషన్ ప్రతులు ఇవ్వనున్నారు. సెప్టెంబర్ 4 వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీ కమిటీ హాల్లోనే కేబినెట్ భేటీ. అసెంబ్లీ ప్రారంభమయ్యే 30 మధ్యాహ్నం 1 గంటకు అసెంబ్లీ కమిటీ హాల్లోనే సీఎం అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ భేటీ కానుంది. 29న సెక్రటరేట్లో కేబినెట్ సమావేశం నిర్వహించనుకున్నప్పటికీ పలు కారణాల వల్ల రీషెడ్యూల్ చేశారు. కాగా అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించడంతో పాటు కాళేశ్వరం కమిషన్పై జస్టిస్ పి ఘోష్ ఇచ్చిన నివేదికను అసెంబ్లీలో పెట్టేందుకు కేబినెట్ అప్రూవల్ తీసుకున్నట్టు సమాచారం. స్థానిక ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లపై కేబినెట్లో నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిసింది. సాదా బైనామాలకు లైన్ క్లియర్. పాత ఆర్ఓఆర్ చట్టంపై దాఖలైన పిల్ను కొట్టేసిన హైకోర్టు కొత్త చట్టం తెచ్చేందుకు పాత యాక్టుపై పిటిషన్ చెల్లదని తీర్పు. లక్షలాది మంది రైతులకు ఉపశమనం. 10 లక్షల ఎకరాలకు సంబంధించిన 9 లక్షల అప్లికేషన్ పెండింగ్. ఎంక్వైరీ అనంతరం పట్టాదారు పాస్బుక్లు ఇచ్చేందుకు సర్కారు ఏర్పాట్లు. సంపాదనంతా చదువులకే. ప్రపంచంలో ఎక్కువగా ఖర్చు చేస్తున్న భారతీయులు. వచ్చే ఆదాయంలో 80%కి పైగా పిల్లల ఎడ్యుకేషన్కే. సింగపూర్, దుబాయ్, లండన్, న్యూయార్క్తో పోలిస్తే ఇక్కడే అధికం. ఫీజుల భారంతో విలవిల్లాడుతున్న మధ్యతరగతి కుటుంబాలు. 10 ఏళ్లలో 150 నుంచి 200% పెరిగిన ఫీజులు. తల్లిదండ్రుల సంపాదనంతా పిల్లల చదువులకే పోతుంది. ప్రపంచంలోకెల్లా అత్యంత ఎక్కువగా పిల్లల చదువులకు ఖర్చు పెడుతుంది మన భారతీయులే. వచ్చే ఆదాయంలో 80% నుంచి 90% దాకా ఎడ్యుకేషన్లకే దారపోస్తున్నట్టు ప్రపంచ bank, Organisation for Economic Cooperation and Development లెక్కల్లో తేలింది. సింగపూర్, దుబాయ్, లండన్, న్యూయార్క్తో పోలిస్తే ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ వంటి మహానగరాల్లో పేరెంట్స్కు తమ సంపాదనలో భారీగా పిల్లల చదువులకు ఖర్చు చేస్తున్నట్లు వెల్లడైంది. అట్లని చదువులు ఏమైనా క్వాలిటీగా ఉన్నాయా అంటే అది లేదు. మన దేశంలో ఇంటర్నేషనల్ కార్పొరేట్ స్కూల్ కూడా అంతంత మాత్రమే ఎడ్యుకేషన్ అందిస్తున్నాయి.
దొంగ ఓట్లను తొలగించి అసెంబ్లీ ఎన్నికలకు పోదామా? పీసీసీ చీఫ్కు మహేష్కు బండి సంజయ్ సవాల్. ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఓట్ల చోరీ అనడం కరీంనగర్ ప్రజలను అవమానించడమే. నేను హిందూ ఓటు బ్యాంక్తోనే గెలిచిన, వార్డు మెంబర్గా కూడా గెలవని వారు కూడా విమర్శలు చేస్తారా? 2014 ముందు కాంగ్రెస్ హయాంలోనే రోహింగ్యాలు దేశంలోకి వచ్చారని ఆరోపణ. ముందు స్థానిక ఎన్నికల్లో గెలిచి చూపించు, బండి సంజయ్కు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ సవాల్. బీజేపీకి ఘోర ఓటమి తప్పదు, రాజకీయ సన్యాసానికి రెడీగా ఉండు. యూరియా తెప్పించలేని నువ్వు కేంద్ర మంత్రివా? హోంమంత్ శాఖ చూస్తున్నా రోహింగ్యాలు చొరబడుతున్నారని చెప్తావా? ముస్లింలను సాగ్గా చూపి బీసీలకు రిజర్వేషన్లు అడ్డుకుంటావా? నువ్వు రాష్ట్రానికి చేసింది ఏమిటి? కరీంనగర్ నడిబొడ్డున చర్చకు సిద్ధంగా ఉండాలని సవాల్. గడువు విధించొద్దు సరే, పెండింగ్ పెడితే చూస్తూ ఉండాలా? బిల్లులకు ఆమోదం విషయంలో గడువుపై సుప్రీంకోర్టు కామెంట్. గవర్నర్లు, రాష్ట్రపతికి గడువు విధించే అధికారం కోర్టులకు లేదన్న బీజేపీ పాలిత రాష్ట్రాలు. ఉభయ సభలు ఆమోదించి పంపిన గవర్నర్ ఆపేస్తే అర్థం ఏమిటని ప్రశ్నించిన కోర్టు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర తరపున వాదనలు వినిపించిన లాయర్లు. మరో 3574 మంది టీచర్లకు ప్రమోషన్లు. ఎస్ఏలుగా 2763 మంది, పిఎస్హెచ్ ఎంఓలుగా 811 మంది పోస్టింగ్ ఆర్డర్స్ రిలీజ్ చేసిన విద్యాశాఖ. మా కంపెనీలతో మర్యాదగా ఉండాలి, లేకుంటే భారీగా అదనపు టారిఫ్లు వేస్తా ట్రంప్. డిజిటల్ ట్యాక్సులు నిబంధనలను తొలగించాలి, లేదంటే పర్యవసానాలు సిద్ధంగా ఉండాలి. ప్రపంచ దేశాలకు US president warning. American కంపెనీలు ఏమీ పిగ్గీ బ్యాంకులు, డోర్ మ్యాట్లు కావని కామెంట్. వాణిజ్య విషయంలో తాము ఆట మొదలు పెడితే చైనా నాశనం కాక తప్పదని ఫైర్. నేటి నుంచి 50% టారిఫ్లు, ఇండియాపై అదనపు సుంకాలు అమలుపై అమెరికా నోటిఫికేషన్.